హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో అమరావతి విస్తరణకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. అమరావతిలో అదనపు భూసేకరణ చేస్తోంది. అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయాల్సిందేనంటూ గడిచిన ఐదేళ్లు ఆ ప్రాంతంలో భూములు ఇచ్చిన రైతులు ఆందోళన చేస్తూ వచ్చారు. గతంలో ప్రభుత్వం మా భూములు తీసుకున్న సందర్భంగా ఇక్కడ రాజధానిని కడతాం, అభివృద్ధి చేస్తామని చెప్పింది. అలా అభివృద్ధి జరిగితే మేము ఇచ్చిన భూములకు రిటర్న్గా మాకు ప్రభుత్వం ఇచ్చే ప్లాట్లకు ధర పెరుగుతుంది కాబట్టి మేము భూములు ఇచ్చాము, ఇప్పుడు రాజధానిని అభివృద్ధి చేయకపోతే మా పరిస్థితి ఏంటి అంటూ వాళ్ళు ఆందోళన చేశారు. సో వాళ్ళు ఆందోళన చేశారు. ఆ తర్వాత కూటమి అధికారంలోకి రావడానికి ముందే కూటమికి సంబంధించిన పార్టీలన్నీ రాజధానిగా అమరావతి ఉంటుంది, అమరావతి నిర్మాణం చేస్తామంటూ హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారు. మాలాంటి వాళ్ళంతా కూడా అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేయాల్సిందే, మూడు రాజధానుల పేరుతో అమరావతి అభివృద్ధిని ఆపకూడదు, అక్కడ రైతులకు అన్యాయం జరగకూడదు, ఆ ప్రాంతంలో రాజధాని ఆ ప్రాంతాన్ని రాజధానిగా గుర్తించి నిర్మాణాలు చేయాల్సిందేనని కోరుతూ వచ్చాం అప్పటి ప్రభుత్వాన్ని కూడా. సో ఇప్పుడు అమరావతి ప్రాంతంలో ఉన్ తీసుకున్న భూములకు అదనంగా ఇప్పుడు యాభై వేల ఎకరాలు ఉంది అసైన్డో ఇంకోటో ఇంకోటో అంతా కలిపి, అది కాకుండా అదనంగా మరో నలభై నాలుగు వేల ఎకరాలకు పైగా తీసుకోవాలని ప్రభుత్వం అనుకుంటున్నట్టుగా ప్రభుత్వానికి సంబంధించిన బాధ్యులు చెప్తూ వచ్చారు. ఇరవై తొమ్మిది వేల ఎకరాలకు పైగా భూములు తీసుకోవడానికి సంబంధించి రంగం సిద్ధమైంది. నిన్న సిఆర్డీఏ ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపిన తర్వాత కొన్ని గ్రామాలలో అధికారులు, ప్రజాప్రతినిధులు వెళ్ళారు గ్రామ సభల నిర్వహణ కోసం, ప్రజల అభిప్రాయం తీసుకోవడం కోసం, వాళ్ళ దగ్గర నుంచి కన్సర్న్ తీసుకోవడం కోసం. ఈ సందర్భంగా సందర్భంగా ఆ గ్రామాల్లోని ప్రజలు అధికారులపైన ప్రభుత్వం పైన తిరగబడ్డారు. ప్రధానంగా గరికపాడు, పొన్నెకల్లు లాంటి గ్రామాలకు సంబంధించిన ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ మా భూములు ఇవ్వం, మేము భూములు ఇచ్చే ప్రసక్తే లేదు అంటూ తేల్చి చెప్పారు. ఏ ఒక్కరూ కూడా ముందుకొచ్చి మేము భూములు ఇస్తామనే మాట చెప్పలేదు. కారణం ఏంటి అంటే గతంలో తీసుకున్న భూములకు సంబంధించి ప్రభుత్వం ఏం చేసింది, వా రైతులు ఎటువంటి ఇబ్బందులు పడ్డారో చూశారు కాబట్టి ఈ భూములు తీసుకొని భవిష్యత్తులో దానికి మనకు రేట్లు పెరిగి డబ్బులు వచ్చే తర్వాత ఎలా ఉంటామో తెలియదు, ఇప్పుడు ఈ భూముల మీద ఆధారపడి బ్రతుకుతున్నాం, బ్రతుకు తెరువుని ఎక్కడ కోల్పోతాం మేము అనేది రైతులకు సంబంధించిన వెర్షన్గా ఉంది. సేమ్ టైం అదనపు భూసేకరణకు ఇప్పటికే ముప్పై మూడు వేల ఎకరాల భూములు ఇచ్చిన రైతులు కూడా ఇష్టంగా లేరు. వాళ్ళు కూడా అదనపు భూసేకరణను వ్యతిరేకిస్తున్నారు. మా దగ్గర భూములు తీసుకుని ఇక్కడ డెవలప్ చేస్తా అని చెప్పింది ఇంతవరకు ఏం లేదు, అతిగతి లేదు. ఇప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కౌలు రెగ్యులర్గా ఇవ్వట్లేదు ఆన్ టైము. ఇప్పుడు మళ్ళీ ఇంకా మీరేదో వేరే భూములు తీసుకుంటే వాటిని ఎప్పుడు చేస్తారు, వీటిని ఎప్పుడు చేస్తారు, ఇది అయ్యేదేనా, ఎందుకు మళ్ళీ అదనపు భూసేకరణకు పోతారు, ఇక్కడ మీ ముప్పై మూడు వేల ఎకరాలు ఏం చేస్తారు, ఏం కట్టారు, తేల్చండి ముందు, దీని మీద దృష్టి పెట్టండి అంటూ ప్రభుత్వం పైన ఒత్తిడి కూడా తీసుకొస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అదనపు భూసేకరణ చేయాల్సిందేని అంటుంది. అదనపు భూసేకరణ చేయాల్సిందేనని ప్రభుత్వం అంటుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తుంది. కూటమి సర్కారు డెసిషన్స్ తీసుకుని ముందుకెళ్తూ ఉంది.
గతంలో ముప్పై మూడు వేల ఎకరాల భూములు తీసుకున్న సందర్భంగానే ఆ ప్రాంతంలో రైతులతో మీటింగ్ పెట్టి అప్పటి జనసేన అధినేత ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టి ఎందుకు బలవంతంగా భూములు తీసుకుంటున్నారు, అసైన్డ్ భూములు ఎలా గుంజుకుంటారు, రాజధానికి ఏదో ఆడ పెడతా అంటే పదిహేను వందల ఎకరాలు రెండు వేల ఎకరాలు అంటే సరిపోద్దులే, నేను కూడా ఓకే అన్నాను అప్పుడు కూటమిలో ఉండి. ఇన్ని వేల ఎకరాలు ఎవరికి అవసరం, అబ్బా కొడుకులు ఇద్దరు అవినీతి కోసం ఇన్ని వేల ఎకరాలు తీసుకుని దోచేస్తామంటే మేము ఊరుకుంటామా అని ఆ ప్రాంతానికి వెళ్ళి అమరావతికి సంబంధించిన బాధిత రైతులతో మీటింగ్లు పెట్టి మాట్లాడారు పవన్ కళ్యాణ్. పదిహేను వందలు రెండు వేల ఎకరాలు అమరావతి రాజధానికి సరిపోద్ది, ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అని ఆ రోజు ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నప్పటికీ దాన్ని సమర్థిస్తూ ఉన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు మళ్ళీ నలభై నాలుగు వేల ఎకరాలు అదనంగా భూసేకరణ చేయాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తారా? సిఆర్డీఏ నిన్న ఆమోదం తెలిపిన ఇరవై తొమ్మిది వేల ఎకరాల భూసేకరణకు పవన్ కళ్యాణ్ మద్దతుందా? దేనికోసం అదనపు భూసేకరణ? నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుని దాన్ని అంతా డెవలప్ చేస్తే మిగిలేది ఒక ఏడు ఏడు వేల ఎనిమిది వేల ఎకరాలు మిగిలితే దానిలో ఐదు వేల ఎకరాలు మళ్ళీ విమానాశ్రయంకి ఇవ్వాలంట. నిన్న మొన్న కొన్ని కేటాయింపులు చూసాం. ఫైవ్ స్టార్ హోటళ్ల కోసం భూములు కేటాయింపా? ఫైవ్ స్టార్ హోటల్కి ప్రభుత్వం భూములు కేటాయిస్తుందా రాజధాని ప్రాంతంలో అంత విలువైన భూములు తీసుకుని? హైదరాబాద్లో ఏ ఫైవ్ స్టార్ హోటల్కి ప్రభుత్వాలు భూములు ఇస్తే స్టార్ హోటల్ కట్టారు? ఇక్కడ స్టార్ హోటళ్ళు వ్యాపారం చేసుకునే స్టార్ హోటల్కి ప్రభుత్వాలు భూములు ఇస్తాయా? ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు భూములు, పైగా ఆ భూములు అక్కడ భూములు తీసుకున్న వాళ్ళు ఇమీడియట్గా ఫైవ్ స్టార్ హోటల్ కడితే ఏముంది అక్కడ ఫైవ్ స్టార్ హోటలు? పదిహేను వందలు రెండు వేల ఎకరాలు సరిపోతుందని చెప్పిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు లక్ష ఎకరాలు మీ నేతృత్వంలోని దాదాపు లక్ష ఎకరాలు మీ నేతృత్వంలోని కూటమి సర్కారు అక్వైర్ చేసి అక్కడ ల్యాండ్ బ్యాంక్గా పెడుతుంటే ఇప్పుడు మాట్లాడకపోతే, ఇప్పుడు స్పందించకపోతే మీ మద్దతు కూడా దానికి ఉంది అని అనుకోవాల్సి ఉంటుంది కదా. గతంలో మీరు చెప్పారు అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలకి తీసుకుంటున్నప్పుడు సైలెంట్గా ఉండి ఆ తర్వాత వచ్చి ఇంతెందుకు అంతెందుకు అంటే ఒక రైతులతో మీటింగ్ పెట్టారు. రేపొద్దున మళ్ళీ మీకు కూటమిలో ఏమైనా గొడవలు వస్తే, విడిపోవాల్సి వస్తే అప్పుడు దీన్ని ఒక ఎజెండాగా నాకు చెప్పకుండా చేశారు, నాకు నన్ను కన్సర్న్ చేయలేదు, అన్ని వేల ఎకరాల భూములు ఎందుకు తీసుకున్నారు అని రేపొద్దున మీరు మాట్లాడితే పలచనైపోతారు. ప్రభుత్వంలో మీరున్నారు, ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, ఎందుకింత భూములు తీసుకున్నారు, ఎందుకింత బాధ్యతారహితంగా ప్రభుత్వం బిహేవ్ చేస్తోంది, ప్రజలు చెప్తున్న మాటల్ని కనీసం ఎందుకు వినలేకపోతోంది, ఆ ప్రాంతానికి సంబంధించిన ప్రజల ఒపీనియన్ ఎందుకు కన్సిడర్ చేయలేకపోతోంది? పవన్ కళ్యాణ్ గుర్తించకపోతే ఎలా? చేతులు కాలేక ఆకులు పట్టుకునే పరిస్థితి వస్తే ఉపయోగం ఏంటి? ఈవెన్ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన చాలామంది నాయకులు కూడా అన్ని వేల ఎకరాల భూములు తీసుకోవడాన్ని తప్పుపట్టారు గతంలో. రాజధాని అక్కడే ఉండాలి, అమరావతి ఉండాలి, ఓకే, కానీ అన్ని వేల ఎకరాల అవసరం ఏమిటి అని తప్పుపట్టారు. అటువంటి భారతీయ జనతా పార్టీ మద్దతు కూడా ఉందా ఈరోజు అదనపు భూసేకరణకి? కానీ పరిస్థితి చూస్తే, అక్కడ జరుగుతున్న యాక్టివిటీ చూస్తే కేవలం తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అనుకొని చేస్తుంది లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతుంది. అఫ్కోర్స్ అది కూటమి సర్కారే అయినప్పటికీ కూడా.
ఈ రెండు పార్టీలు స్పందించకపోతే, ఈ రెండు పార్టీలు మౌనంగా ఉంటే రేపొద్దున టీడీపీ పైన నెపం వేసేద్దాంలే, టీడీపీ మాకు తెలియకుండా చేసింది అనేద్దాంలే అని అనుకుంటే మీరు ప్రజలంత అమాయకంగా లేరు. ఇప్పుడు కూటమి సర్కారు చేస్తున్న తప్పులన్నీ ముగ్గురువిగా చూస్తారు తప్ప ఒక్కరివిగా చూడరు. కన్వీనియంట్ సైలెన్స్ మెయింటైన్ చేయడం ద్వారా రాజకీయంగా భవిష్యత్తులో ఏదైనా లబ్ధి దొరుకుతుంది, ఇప్పుడు ఎందుకు మనం దీనిపైన మాట్లాడడం అనుకుంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ కూడా నష్టపోతారు. కరేడు గ్రామస్తుల ఆందోళనకు సంబంధించి కావచ్చు, అమరావతిలో భూసేకరణకు వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఆందోళనకు సంబంధించి కావచ్చు, అమరావతిలో ఇప్పటికే భూములు ఇచ్చిన రైతుల లోపల ఉన్న ఆందోళన గురించి కావచ్చు, పవన్ కళ్యాణ్ అడ్రస్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.